అంటే డబ్బులకు సంబంధించి విషయాల్లో సంపద సృష్టిస్తాం, ఆర్థిక విధ్వంసం జరిగింది గత గవర్నమెంట్లో అని చెప్పి చెప్పారు. ఇవాళ రాష్ట్రం అప్పుల పరిస్థితి కూడా Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత గణాంకాలు చూస్తూ ఉంటే పెరుగుతున్నాయనే చెప్తున్నారు. దీని మీద మీ ప్రభుత్వం కావచ్చు, మీ కూటమి స్టాండ్ ఎట్లా ఉంది? మీరు విశ్లేషించిన అంశం ఏంటి?
మీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లాస్ట్ గవర్నమెంట్ ఏం జరిగిందంటే అభివృద్ధి అనేది పక్కన పెట్టేసింది. కేవలం ఏదో ఒక బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అనే మాట తప్పితే ఒక స్టేట్ డెవలప్ అవ్వాలంటే ఒక బటన్ నొక్కితే సరిపోదు, ఒక ప్లాన్ ఉండాలి. మనం ఏం చేస్తున్నాం ఒక విజన్ ఉండాలి. రాయలసీమకి ఏం చేస్తున్నాం, ఉత్తరాంధ్రకి ఏం చేస్తున్నాం, ఇక్కడ ఏం చేస్తున్నాం అనేది ఒక విజన్ ఉండి ఆ విజన్ ప్రకారం వెళ్ళాలి. కానీ ఆయన ఏంటంటే ఒక నెక్స్ట్ అధికారమే కోసం ఓన్లీ బటన్ అనే కార్యక్రమం పెట్టుకుని టోటల్ డెవలప్మెంట్ అంతా ఆపేశారు. సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ఫండ్స్ డైవర్ట్ చేయటం, ఆ ఫండ్స్ని అన్నింటినీ బటన్కు ఉపయోగించుకున్నాడు. ఆయన సిద్ధాంతం ఏంటంటే బటన్ నొక్కితే పవర్ వచ్చేస్తుంది అనుకుంటా. ఆ సంకల్పంతో ఆయన మొత్తం స్టేట్ అస్తవ్యస్తం అయిపోయింది. ఇప్పుడు ఇంకా దాన్ని మన ఆనరబుల్ సీఎం గారు ఇంకా దాన్ని క్లీన్ చేయటే పనిలోనే ఉన్నారు. ఆయన చేసిన ఆర్థిక విధ్వంసాన్ని దానికి పైన సెంట్రల్ గవర్నమెంట్ అడిగే క్వశ్చన్స్కి రెక్టిఫికేషన్కి ఈయన పడే బాధ వర్ణనాతీతం. ఈ మధ్యన ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా చెప్పారు, వాళ్ళు అడిగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అడిగే క్వశ్చన్స్కి ఇప్పుడు మనం సమాధానం చెప్పాల్సి వస్తుంది. దాన్ని ఎలా రెక్టిఫై చేయాలనేది ఇప్పుడు ఈయన ఇదే పని సరిపోతుంది. సో మనం ఈయన అంత తపన పడుతూ ఓ పక్కన సంక్షేమం, ఓ పక్కన డెవలప్మెంట్ చూసుకుంటూ ఒక విజన్తో వెళ్తున్నారు.
కానీ అమరావతికి మలి విడత భూసేకరణ ఇరవై వేల ఎకరాలు, తర్వాత మళ్ళీ మూడో విడత కూడా తీసుకుంటామని చెప్పి ఆ ప్రయత్నాలు నోటిఫికేషన్లు రావడం, ఇదంతా సాధ్యం అవుతుంది అంటారా మీకు వచ్చిన ఈ రెండు మూడు సంవత్సరాల్లో?
మన ఆనరబుల్ సీఎం గారి యొక్క ప్లాన్ ఏంటంటే రాబోయే వంద సంవత్సరాలు చూస్తున్నారు. ఇప్పుడు చూడండి, మన హైదరాబాదు అలా చూడబట్టాక హైదరాబాద్ ఈరోజు ఇండియాలో ఇంతమంది ప్రతివాడు హైదరాబాద్ అని ఎందుకు చూస్తున్నారు? ఆయన ఆ రోజు ఆ విజన్తో చూడబట్టే కదా చేసేది. దాంట్లో బాబు గారి యొక్క ఉద్దేశం ఏంటంటే అదే ఉద్దేశంతో ఆయన హండ్రెడ్ ఇయర్స్ రాబోయే హండ్రెడ్ ఇయర్స్ మన తరాలు మన పిల్లల పిల్లల తరాలకి ఆర్నమెంటల్గా అమరావతి తయారు చేయాలంటే కంపల్సరీగా పుల్లింగ్ అనేది అవసరం. అది అన్నీ ఆయనకి ప్లాన్ ప్రకారం వెళ్తున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ మనం చేయాల్సింది ఏంటంటే యాజ్ హ్యూమన్ బీయింగ్గా ఆయనకి సపోర్ట్గా ఉంటాం. ప్రతి చదువుకున్న వ్యక్తుల్ని మోటివేట్ చేయటం. ఎందుకు మోటివేట్ చేయాలి? రాబోయే తరం మన పిల్లలకి ఒక ఆర్ను అమరావతి ఆర్నమెంట్లు తయారవుతుంది, దానికి ఒక కష్టపడే వ్యక్తికి మన చేదోడుగా వాదోడుగా మనం ఉండాలి. మన బా మనం అదే మన పిల్లల్ని మోటివేట్ చేసి డైవర్ట్ అవ్వకుండా, పిల్లలకి ఏంటంటే ఏదో డైవర్ట్ అయిపోతుంది, అరే మనకి ఇంత కష్టపడుతున్నాడు మన సీఎం, ఇంత ఇదిగా మన స్టేట్ని డెవలప్ చేయటానికి రేత్రి పగలు కష్టపడుతున్నాడు, మన బాధ్యత ఏంటి అని చదువుకున్న పిల్లల్ని మనం కొంచెం ఎడ్యుకేట్ చేసి అటు ముందుకు తీసుకెళ్ళగలిగితే ఇక మనం హ్యాపీగా మన Amaravati it's going to number one capital in India.
కానీ అంటే Chandrababu నాయుడు గారు అంటే ప్రైవేటీకరణ చేస్తారు, అని చెప్పి చెప్తూ ఉంటారండి. ఇప్పుడు మెడికల్ కాలేజీలకు సంబంధించి కూడా పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో సంబంధించి చేస్తూ ఉన్నారని చెప్పి కొన్ని కాలేజీల మీద వైసీపీ రాద్ధాంతం కావచ్చు, దాని మీద నిరసన తెలియజేస్తూ ఉన్నారు. మీ ఉద్దేశం ప్రకారంగా పీపీపీ విధానం మీద మీ ఒపీనియన్ ఏంటి? నిజంగా అసలు నిజంగా ఈ పేదవారు చదువుకోవాలి, ఉన్నత విద్య మెడికల్ కాలేజీల్లో చదువుకోవాలనే వారికి Chandrababu నాయుడు గారి విధానాలతో నష్టం చేకూరుతుందా?
ఇది అవగాహన లేని వ్యక్తులు మాట్లాడేదేనండి. ఏదో పొలిటికల్గా క్రైసిస్ చేయాలి, ఏదో ఒక ఇష్యూని రేజ్ చేయాలి అనేది తప్పితే కానీ ఇది ఆయన ప్రవేశపెట్టిన ఈ పీపీపీ విధానం వలన పేద విద్యార్థులకి ఎక్కువ మందికి మెడికల్గా అవటానికి అవకాశం ఉంటుంది. ఆ ఫెసిలిటీస్ కానీ కాలేజీ కూడా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది. ప్రతి హాస్పిటల్ కూడా స్ట్రెంగ్త్ అవుద్ది, ఒక ఆన్సరబుల్గా తయారవుద్ది, ప్రతి వాళ్ళకి మనం ఆదర్శంగా తయారవుద్ది. అది అవగాహన లేని వాళ్ళు అడిగే ఊరికి ఏదో పొలిటికల్ ఇష్యూ చేయటం తప్పితే దీంట్లో అసలు ఎలాంటి ఇది లేదు, అసలు నష్టం లేదు.
నష్టం ఏం లేదంటారు.
ఇది పేద విద్యార్థులకు చాలా ఉపయోగకరం. బాబు గారు ఉన్న ఎక్స్పీరియన్స్కి ఎవరికి ఉందండి? ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్లో ఒక వ్యక్తికి అన్యాయం చేయాలని ఆలోచిస్తారా? ఆయన ప్లాన్ ఏంటి? ప్రతి వ్యక్తి, ప్రతి కామన్ మ్యాన్, ప్రతి వ్యక్తి హ్యాపీగా ఉండాలని కోరుకునే వ్యక్తి ఆయన. ఒక ఒక పని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఎన్నో రకాలుగా ఆలోచిస్తారు, ఎంతోమందితో అడుగుతారు.
మీ నియోజకవర్గానికి తెలుగుదేశం ఏం చేసింది ఈ పద్దెనిమిది నెలల కాలంలో?
తెలుగుదేశం కూటమి రోడ్లు అయితే బాగానే ఆల్మోస్ట్ రోడ్లు బాగానే డెవలప్ చేస్తున్నారు. Chandrababu నాయుడు గారు రాగానే ఫస్ట్ డిఆర్డిఓ వాళ్ళతో సమన్వయపరిచారు. గత ఐదు సంవత్సరాలు వర్క్ స్టార్ట్ చేసి ఆపేసి వెళ్ళిపోయారు డిఆర్డిఓ డిఆర్డిఓ వాళ్ళు.
వాళ్ళు
గుల్లలమోద రాకెట్ లాంచింగ్, మిస్సైల్ రాకెట్ ఇది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కనీసం వాళ్ళకి సమాధానం చెప్పేవాళ్ళు లేరు.
మిస్సైల్
వాళ్ళకి ఒక ల్యాండ్ ఏవో ఇచ్చి దానికి సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. ఈయన యాజ్ సీఎం అయిన త్రీ మంత్స్లోనే డిఆర్డిఓ డైరెక్టర్ని పిలిపించాడు, అందరితో రివ్యూ మీటింగ్ పెట్టాడు. పెట్టేసి ఇమీడియట్గా గన్నవరంలో ల్యాండ్ అలర్ట్ చేశారు. సో గుల్లల మోదలో ఉన్న ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేశారు. ఆల్రెడీ టెండర్లు పిలిచారు. థౌజండ్ క్రోర్స్ ఏజెన్సీ ఫైనల్ అయిపోయింది. So they are going to start within one month. చూడండి, నాకు అంతకన్నా మీకు ఒక అది ఈ వెయ్యి కోట్లతో స్టార్ట్ అయిన గుల్లల మోద లాంచింగ్ ప్యాడ్ రేపు రాబోయే ఇరవై వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయటానికి రెడీగా ఉంది. సో ఎంత స్పీడ్గా అంటే ఒక ఇష్యూని సార్ట్అవుట్ చేసి ప్రాక్టికల్గా వర్క్ స్టార్ట్ చేయటం అనేది it is not ordinary thing. అది commitment. That is our C M commitment hundred percent.
అది మీ రాష్ట్ర ప్రభుత్వం చేసిందంటారు. ప్రభుత్వం ముందుండి.
రాష్ట్ర ప్రభుత్వం రిసీవ్ వాళ్ళని పిలిచి రిసీవ్ చేసుకుని వాళ్ళ సమస్యలని స్పాట్గా ఇమీడియట్గా తీసుకొచ్చి మోడీ గారితో ఫౌండేషన్ స్టోన్ వేయించి ఇమీడియట్గా వర్క్ మానిటరింగ్ చేశారు. మూడు నెలల్లో టెండర్ పిలిచారు. థౌజండ్ క్రోర్స్ వర్క్ ఫైనల్ అయిపోయింది. ఒక కంపెనీ ఏజెన్సీ ఫైనల్ చేశారు. త్వరలో వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇంకా అంతకన్నా డెవలప్మెంట్ ఏముంది?